నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి. లాస్ట్ వీడియోలో నేను మీకు కాకతీయుల కాలంలో నిర్మించిన వెయ్యి స్తంభాల గుడి గురించి నేను మీకు చెప్పాను. అయితే అది ఎలా కట్టారు, ఎప్పుడు కట్టారు, ఎందుకు ఆ దాన్ని ధ్వంసం చేయాల్సిన అవసరం వచ్చింది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను. అయితే ఎవరికీ తెలియని మరొక అంశం ఇక్కడ ఉంది. ఏంటి అంటే సేమ్ అలాంటిదే వెయ్యి స్తంభాల గుడి లాంటిదే కాకతీయుల కాలంలో మరొకటి కట్టారు. ఇది పన్నెండు పదమూడవ శతాబ్దంలో కట్టినట్టు ప్రస్తుతం మనకు తెలుస్తుంది. అయితే ఈ గుడిని ఒకప్పుడు ఆ నిత్య దీపారాధనతో చక్కగా చూసిన ప్రజలు రానున్న రోజుల్లో అంటే ఆ తరం మారిన కొద్దీ దీని పేరు చీకటి గుడిగా నానుడి ఏర్పడింది. అసలు ఎందుకు చీకటి గుడి అని దీన్ని అంటున్నారు, అలానే అసలు ఎందుకు ఈ విధంగా ధ్వంసం అయిపోయింది, ఏమేమి అంశాలు ఇందులో పొందుపరిచే ఉన్నాయి అనే విషయాలు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను. Please come. So మనం వెయ్యి స్తంభాల ఆలయంలో ఎలా అయితే చూసామో సేమ్ ఇక్కడ కూడా ఉంటుంది. ఎంట్రన్స్ కూడా ఒక్కసారి చూసేసేయండి. సో మనం లోపలికి ఎగ్జిట్ అయినప్పుడు కూడా అక్కడ కూడా ఇలానే ఉంటది అనమాట. ఇక్కడ మొత్తం చెట్లు అవి వచ్చేసి ఎక్కడికక్కడ రాళ్ళు పడిపోయి ఉన్నాయి. దీన్ని మనం క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. అంటే ఆ, దీన్ని ఎంతైనా సరే మళ్ళీ ఆ ప్రాచుర్యంలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి అయితే మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఆ పురాతన ఆలయాల్ని డెవలప్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మనకుంది, కాపాడుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ. సో ఇక్కడ నందీశ్వరుని చూసారు కదండి, నందీశ్వరుడు చాలా శిథిలమైపోయి ఉన్నారు. అయితే గ్రామస్తులు ఆ ఇదంతా పాడుపడిపోయినప్పుడు దీన్ని ఆ, ఎలా అయినా కాపాడుకోవాలనే ప్రయత్నంలో చిన్న చిన్న రాళ్ళు, చిన్న చిన్న మరమ్మతులు చేసేసి ఆ వీళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు ఇప్పటి వరకు. సో ఏంటంటే మనం అక్కడ చూసినప్పుడు విష్ణుమూర్తి ఎదురుగా మనకి ఆ నందీశ్వరుడు ఉంటారు. నందీశ్వరుడికి లెఫ్ట్ సైడ్ లో శివుడు, అలానే రైట్ సైడ్ లో సూర్య భగవానుడు ఉంటారు. సేమ్ ఈ ఆలయంలో కూడా అదే విధంగా ఉంది. ఒక్కసారి మనం లోపలికి వస్తే ఇది చూడండి, ఈ స్తంభం ఆ పాతది కాదు, ఇప్పుడుదనమాట. అయితే ఆ మేము విన్న దాని ప్రకారం ఏంటంటే అప్పట్లో ఎప్పుడైతే గుడి కూలిపోతుందో ఆ సమయంలో గ్రామస్తులు అలానే ఆ కొంతమంది అధికారులతో కలిసి ఈ రాళ్ళు అంటే చుట్టూ కూడా రాళ్ళు ఏర్పరచుకున్నారు సపోర్ట్ కోసం. అంటే దీన్ని కాపాడుకునే ప్రయత్నంలో వీళ్ళు ఈ విధంగా చూసారు. ఇవి అసలైనవి అనమాట. ఇవి చూడండి, సేమ్ మనం అక్కడ కూడా ఆలయంలో ఇదే విధంగా చూస్తాము. మనం ఆలయం లోపలికి వస్తున్నప్పుడు మనకి ఇది కనిపిస్తుంది కదా, ఆ అక్కడ కూడా సేమ్ ఉంటది అనమాట. మనం ఇక్కడికి వచ్చి ఈ విధంగా చుట్టూ తిరిగి దర్శించుకొని మనం వెళ్తాము. అంటే ఫస్ట్ శివాలయానికి వెళ్ళి ఇలా ఈ రౌండ్ వేస్తాం. అయితే దీన్ని నాట్య మండపం అంటారు. సో ఆ ఇంతకు ముందు చిన్న చిన్న కార్యక్రమాలు జరిగేటప్పుడు ఆ ఎవరైనా సరే ఇక్కడే నాట్యం చేసేవారంటే, ఎందుకంటే ఇక్కడ నాట్యం చేస్తే ముగ్గురికి కూడా ఆ ముగ్గురికి కనిపించే విధంగా, అలానే కొన్ని కొన్ని పూజలు కూడా ఇక్కడే చేసేవారని చెప్పేసి చెప్తున్నారు. ఇది సో మనం వచ్చేసాము. చాలా వరకు ఆ శిథిలమైపోయింది.
Please come. ఇది శివాలయం. ఇది శివాలయం అని నేను ఎగ్జాక్ట్ గా ఎలా చెప్పగలుగుతున్నాను అంటే, పైన చూడండి శివుణ్ణి చాలా క్లియర్ గా మనకు చూపిస్తున్నారు. సో దీన్ని బేస్ బేస్ చేసుకొని మనం ఇది శివాలయం అని చెప్పేసి మనం చెప్పొచ్చు. అయితే గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిగాయి అని చెప్పి గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ఓ my God, ఇక్కడ గబ్బిలాలు అయితే చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు గబ్బిలాలు ఉన్నాయి. లోపలికి వెళ్ళగానే ఒకసారిగా నాకు భయం వేసింది, లోపల బయటకు వచ్చింది. అయితే ఆ ఇక్కడ మనకి శివుడు ఉండేవారు అని చెప్పేసి చెప్తున్నారు. గుప్త నిధుల కోసం తవ్వకాలు చాలా వరకు తవ్వకాలు జరిగాయని, ఆ దాని వల్ల ఆ ఇదంతా కూడా నాశనం అయిపోయింది అంటూ కూడా చెప్తున్నారు. దానికి సాక్ష్యాలు మనకు అవతల ఉన్న ఆ రాళ్లను చూస్తే మనకి క్లియర్ గా అర్థమవుతుంది. లోపలికి వెళ్ళి చూపించొచ్చు, కానీ లోపల గబ్బిలాలు మీదకు వస్తున్నాయి. ఏ గుడి లోపలికి వెళ్ళాలన్నా గబ్బిలాలు గూడు కట్టుకొని ఉన్నాయి. కానీ నేను మీకు జూమ్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది వచ్చేసి విష్ణుమూర్తి ఆలయం. సో మనం నార్మల్ టెంపుల్స్ లో ఎలా అయితే మనం చూస్తామో యాజ్ it is అదే విధంగా మనం చూస్తే అక్కడ విగ్రహం ఉంటుంది. సెకండ్ మనకి అక్కడ ఒక చిన్న హాల్ లా కనిపిస్తుంది కదా, ఆ సెకండ్ ద్వారం నుండి మనకి సెకండ్ ద్వారంలో ఆ రూమ్ లో విగ్రహం అనేది ఉంటుంది. ఆ ఇక్కడ మనం నుంచునే దానికి మనకు తెలుసు కదా, నార్మల్ గా మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో అలానే. సో మనం గబ్బిలాలు గూడు కట్టున్నవి కూడా మనం క్లియర్ గా చూడొచ్చు. సో చిన్న చిన్న ఆ శిల్పాలు చూడొచ్చు, ఎంత అందంగా ఎంత చక్కగా చెప్పారో. సో లోపల ఒక్కసారి మనం చూస్తే గనక రాళ్ల మీద ఎంత మంచి శిల్పాల్ని చెక్కారు అనేది, ఎంత శిల్పకళ దాగి ఉంది ఈ ఆలయంలో అనేది మనకి క్లియర్ గా తెలుస్తుంది. ఒక్కసారి చూడండి, అక్కడ నాట్యం ఆడుతూ స్త్రీలు ఆ ఎంత అందంగా చూపిస్తున్నారో. తర్వాత పైన కూడా చూడండి, గర్భగుడి దగ్గర మనం ఆ పైన డిజైన్ చూస్తే లాస్ట్ టైం మనం ఆ వెయ్యి స్తంభాల గుడిలో ఎలా అయితే చూసామో సేమ్ ఉంటదన్నమాట. అలానే అక్కడ ఏవైతే మనకి డిజైన్ కనిపిస్తుందో అదే డిజైన్ తో ఆ గోడ బయట కూడా మనం ఆ ఎక్కడికక్కడ చెక్కబడి ఉంది. సో దాన్ని ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం, అదొక ఆ మర అని మనం అనుకోవచ్చు, ఒక టూల్ అని మనం అనుకోవచ్చు అని కూడా చెప్పాను. చిన్న చిన్న పరికరాలు వాడతారు కదా అందుకోసం. సో నేను బయట కూడా ఎలా ఉందో చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. మనం చూస్తే గనక చాలా ఏళ్ళు అయిపోయింది, అంటే దగ్గర దగ్గర పన్నెండు పదమూడవ శతాబ్దం, అంటే ఎనిమిది వందల ఏళ్ల పైబడింది ఈ ఆలయానికి. అయితే ఇప్పుడు చూస్తే దీన్ని ఏ విధంగా వాడుతున్నారు అనడానికి నిదర్శనం చూడండి. ఇక్కడ తాగుబోతులు అందరూ వచ్చి ఇక్కడే మందు సిట్టింగ్ వేస్తున్నారు.
పిచ్చి పిచ్చి కార్యకలాపాలన్నీ కూడా ఈ ఆలయంలో జరుగుతున్నాయి. అంటే ఎంతో అందంగా చూసుకోవాల్సిన ఆలయం ఇది. ఇది మన పురాతన కట్టడం, అలానే ఆ మన సంపద అని చెప్పుకోవాలి. ఇది ప్రతి ఒక్క హిందువుల సంపద అని చెప్పుకోవచ్చు. మన హిందూ సంపదని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా మనకుంది. కాబట్టి పురావస్తు శాఖ వాళ్ళు ఆ దీని మీద వచ్చి పరిశోధన చేసినట్టు, అలానే దీన్ని ఎవరు ఆక్రమించడానికి వీల్లేదు అంటూ కూడా ఒక నోటీస్ కూడా పెట్టారు. దాన్ని కూడా మనం ఒకసారి క్లియర్ గా చూడొచ్చు. అయితే మనం ఇదంతా అబ్జర్వ్ చేసాం కదా, మనకి ఇక్కడ లోపల విగ్రహాలు కనిపించలేదు. సో ఈ విగ్రహాలు ఏమైనాయి అనేది నేను మీకు లాస్ట్ లో చెప్తాను. అయితే బయట కూడా ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపించేస్తాను. మనం చూస్తే గనక ఈ బండరాయి ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం కదా, అన్ని కూడా ఒకదాని మీద ఒకటి పెట్టినవే అని చెప్పేసి లాస్ట్ టైం వీడియోలో చెప్పాను. సేమ్ ఇది కూడా అంతే. మనం చూస్తే గనక ఈ రాయి కనిపిస్తుంది కదా, మనకి బయట నుండి చూడడానికి ఇది ఒక డిజైన్ లా అనిపిస్తది. ఇటు వచ్చి చూస్తే ఇది ఒక డిజైన్ లా కనిపిస్తది. కానీ ఏంటి అంటే ఇలాంటి డిజైన్స్ అటువైపు కూడా ఉన్నాయి. అంటే ఇటు అటు సపోర్ట్ గా ఒక రాయిని పెట్టి ఈ బండను కొంచెం హోల్ ప్యాటర్న్ లో చేసి దీన్ని ఆ వీటి మీద పెట్టారు. అంటే దీనికి ఎలాంటి గమ్ ఇవేవి వాడకుండా ఒక దాని సపోర్ట్ గా మరొకటి ఆ కట్టారు అని చెప్పడానికి మనకి ఇదొక నిదర్శనం. వెయ్యి స్తంభాల గుడి ఎలా అయితే ఉందో యాజ్ it is ఇక్కడ కూడా అదే విధంగా కట్టారు ఈ ఆలయాన్ని. అయితే మనం ఒక్కసారి ఈ డిజైన్స్ చూసుకుంటే ఆ ఇక్కడ ఏదైతే మనకి డిజైన్ కనిపిస్తుందో అక్కడ కూడా సేమ్ ఇదే డిజైన్ మొత్తం ఆలయం అంతా ఉంటుంది. అంటే మండపం కావచ్చు, లేదంటే టెంపుల్ కావచ్చు, ఇలా ఎక్కడ చూసినా కానీ ఇదే కనిపిస్తుంది. కానీ ఇక్కడ నేను ఒకటి అబ్జర్వ్ చేశాను. ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ మనం అక్కడ ఎక్కడా కూడా చూడలేదు, ఇది ఈ గుడిలోనే చూస్తున్నాము. అయితే ఒక్కసారి డిజైన్ అబ్జర్వ్ చేస్తే నాకు అనిపించింది ఏంటంటే ఈ టెంపుల్ యొక్క బ్లూ ప్రింట్, అంటే ఈ టెంపుల్ ఎలా కట్టారు అనే దానికి, ఎలా ఉంటుంది చూడ్డానికి అనే దానికి ఉదాహరణగా దీన్ని చెక్కారు అని మనం అనుకుంటే గనక మళ్ళీ నాకు అక్కడ ఒక మధ్యలో విష్ణుమూర్తి నామాలు, అంటే వెంకటేశ్వర స్వామి మూడు నామాలు ఉంటాయి కదా, సో ఆ నామాల ప్యాటర్న్ గా నాకు అదైతే కనిపిస్తుంది. నేను ఆ గుడికి ఈ గుడికి డిఫరెన్స్ అబ్జర్వ్ చేసింది అయితే కేవలం ఈ ఒక్క చెక్కడం మాత్రమే, మిగిలిందంతా కూడా యాజ్ it is ఒకే విధంగా కట్టారు. మనం అనుకున్నాం కదా ఈక్వల్ మెజర్మెంట్స్, ఎక్కడ చూసినా ఎత్తు దగ్గర నుండి మనం ప్రతి ఒక్కటి కూడా ఈక్వల్ మెజర్మెంట్స్ తో ఆ టెంపుల్ కట్టారని చెప్పి, ఇది కూడా సేమ్ అలానే ఉంది. సో ఈ ఒక్క డిఫరెన్స్ మాత్రమే. చూసారా ఎంత టెక్నాలజీని అప్పటి రాజులు ఉపయోగించారో, అంటే అసలు వాళ్ళకి ఇంత టెక్నాలజీ ఎలా లభించింది అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఏదైతే మరో రూపంలో చెక్కి వీటిని ఒకదాని మీద ఒకటి అమర్చారు అని చెప్పానో, అది ఇప్పుడు చెక్కల మీద ప్రయోగం జరుగుతుంటే మన వాళ్ళు అప్పట్లోనే కొండరాళ్ల మీద ఆ ఈ దీన్ని ప్రయోగించి ఈ ఆలయాల్ని కట్టారు. అసలు వాళ్ళకి ఇంత టెక్నాలజీ ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది అనేది ఇప్పుడు పరిశోధకులు పరిశోధనలు చేస్తున్నారు, కానీ వారికి అంతు చిక్కట్లేదు. వెయ్యి స్తంభాల గుడి లాగానే ఈ గుడి కూడా త్రికోటాలయం అంటే తెలుసు కదా, మూడు గుడులు కలిపి ఉన్న దాన్ని త్రికోటాలయం అనేసి అంటాము. అంటే ఇప్పుడు నేను ఎగ్జాక్ట్ గా చూపిస్తుంది ఇది సూర్య భగవానుడి ఆలయం. దీనికి ఎదురుగా శివుడు ఉంటారు, అలానే వీరిద్దరికి మధ్యలో విష్ణుమూర్తి ఉంటారు. విష్ణుమూర్తి ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. అంటే వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు అంటే మాకు అన్ని దేవుళ్ళు ఒకటే అని చెప్పేసి చెప్పడం కోసం ఈ విధంగా ఆలయాల్ని నిర్మించారు. అయితే విష్ణుమూర్తి గుడి ఎదురుగా మండపం ఉంటుంది. మరి ఇక్కడ మండపం ఎక్కడుంది? ఒక్కసారి ఇటువైపు చూడండి, ఇల్లులు ఉంటాయి, ఇటువైపు చూడండి ఇల్లులు ఉంటాయి, ఇటువైపు చూడండి ఇల్లులు ఉంటాయి. మరి మండపం ఏది? ఇదే ఇక్కడ క్వశ్చన్ మార్క్. నేను ఈ ఆలయానికి వస్తున్న సమయంలో నేను ఒక ఖాళీ స్థలాన్ని అబ్జర్వ్ చేశాను. ఆ ఖాళీ స్థలంలో ఇక్కడ ఏవైతే మనం రాళ్ళని చూసామో, స్తంభాలను చూసామో, అలాంటి స్తంభాలను నేను ఖాళీ స్థలంలో కూడా అబ్జర్వ్ చేశాను. అంటే మండపం ఉండేది, కానీ ఇప్పుడు ఏమైందో ఎవరికీ తెలియదు. అంటే కాలక్రమేణా ఎలా ఎలా అయితే ఈ గుడి శిథిలమైపోయిందో అలానే ఆ గుడి కూడా శిథిలమైపోయి మండపం భూగర్భాన్ని కలిసిపోవడం వల్ల ఇన్ని ఇల్లులు ఏర్పడ్డాయా అనేది ఒక క్వశ్చన్ మార్క్. లేదంటే కనుక ఎవరైనా పడగొట్టేశారా, పడగొట్టి ఆక్రమించి కట్టారా అనేది అయితే ఎవరికి తెలియదు. ఎందుకు నేను ఈరోజు ఈ డౌట్ని మీకు చెప్తున్నాను అంటే, ఒక్కసారి ఈ ఆలయాన్ని గనక మనం చెక్ చేసుకుంటే భూమి నుండి కొన్ని అడుగుల ఎత్తులో ఈ ఆలయాన్ని నిర్మించారు. అంటే మనం చూసుకుంటే ఇద్దరు వ్యక్తులు నుంచుంటే ఎంత ఎత్తు అయితే వస్తుందో, ఒకరి మీద ఒకరు నుంచుంటే ఎంత ఎత్తు అయితే వస్తుందో అంతకంటే ఎత్తులోనే ఈ ఆలయాన్ని నిర్మించారు. అంటే దీనికి ఎగ్జాక్ట్ గా ఇంతే ఎత్తులో మనం మండపాన్ని చూసి ఉండాలి. కానీ మండపం ఎక్కడుంది ఏంటి అనేది కూడా ఎవరికి తెలియదు. అయితే నేను ఇక్కడ చాలా మందిని అడిగే ప్రయత్నం చేసినప్పుడు మాకు తెలియదు, మా చిన్నప్పటి నుండి ఈ టెంపుల్ ఇదే విధంగా ఉంది, సో మాకు ఈ టెంపుల్ ఇలా ఉండడాన్నే మేము చూసాము, ఇంతకు మించి మాకేం తెలియదు, ఇంకా పాడుపడిపోతుంటే వాటిని నిలబెట్టుకోవడం కోసం రాళ్ళు అవి పెట్టామే తప్ప మాకు ఇంకేం తెలియదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఏమైంది ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ఒక్కసారి చూసారు కదా ఎంత ఎత్తులో ఈ ఆలయాన్ని కట్టారు అనేది నేను ఇక్కడ నుంచి ఉంటే మీకు చాలా క్లియర్ గా తెలుస్తుంది. అండ్ మెట్లు కూడా మనం చూసుకుంటే చాలా హైట్ లో ఈ మెట్లు నిర్మించారు. మనం ఇతర ఆలయాలు కానీ ఇప్పుడు కడుతున్న ఆలయాలు కానీ చెక్ చేసుకుంటే గనక ఈ హైట్ లో మెట్లు ఎక్కడా కూడా కనిపించవు. సార్ మీ పేరు సార్?
నా పేరు రవిచంద్ర శర్మ.
అవును శర్మ గారు, ఈ టెంపుల్ గురించి మీకు ఏమైనా తెలుసా?
ఇది దాదాపు రెండు వేల సంవత్సరాల కిందిదని అంటారు. అక్కన్న మాదన్న వాళ్ళ కాలం నాటి అని చెప్తారు. ఇంకోటి దీనికి కాకతీయ కాలం నాటు చాలా ప్రాధాన్యత ఉన్నది. అయితే మొత్తం టెంపుల్ కంప్లీట్ అయినాక విగ్రహ ప్రతిష్ట కాకముందు ఈ ముస్లిం అంటే అప్పుడు ముస్లిం రాజులు వచ్చుట్ల, Hyderabad నైజాం పరిపాలన వచ్చుట్ల, ఆ తరువాత వచ్చిన రాజులంతా దీన్ని డిస్మెంటల్ చేసి అంత విగ్రహాలన్నీ పాడు చేసి అది చేసి పెట్టిండు. దీన్ని మళ్ళీ భూకంపాలు వాటి ప్రభావం వల్ల, మీద ఉన్న వెయిట్ వల్ల, వర్షాల తాకిడి వాటర్ వల్ల ఒక్కొక్క ఇటుక మనిషి కూర్చొని పద్మాసనం వేసుకొని కూర్చునేంత ఇటుక ఉంటుంది దానిపైన. ఆ ఇటుకలు దాని మీద వేసి మనం యోగాసనం చేసుకునేంత ఇటుక ఉంటుంది దానిపైన. అయితే అలాంటి వాటి మీద బాగా ఉండుట్ల ఆ వర్షానికి తడిచి బాగా వేటై ఈ స్టోన్ల మీద పడి అవి పలిగిపోవడం, క్రాస్ అవ్వడం జరుగుతుంది. అట్లా దానివల్ల ఈ టెంపుల్ అది అయిపోయింది. మళ్ళీ ఇంకోటి అటు పక్క సోఫా సెట్ ఉన్నట్టే ఇటు పక్క కూడా సోఫా సెట్ ఉండే.
ఓకే.
ఇటు మధ్య లోపల నట్టగువ్వల్లాగా ఏనుగులు, పెద్ద ఏనుగుల్లాగా రెండు, అటొకటి పైన చిన్నగా ఉంటుంది, కింద పెద్దగా ఉంటుంది, ఆ భాగాలు ఉండే. మధ్య లోపల ప్రాణఘట్టం అభిషేకం చేస్తే లింగ ప్రతిష్ట అయితే ఆ ప్రతిష్ట చేసిన అభిషేకానికి వాటర్ పోవడానికి కూడా కంప్లీట్ గా బయటికి వెళ్ళే దారి కూడా ఉన్నది. అయితే త్రికూటాలయం అంటారు దీన్ని. త్రికూటాలయం అంటే మధ్య లోపల శంకరుడు, ఇటు గణపతి, అటు అమ్మవారు, అలాంటి అది ఉండేది. మధ్య మీద ఉన్న మీరు తీసుకున్నట్టయితే నటరాజస్వామి ఆ చేసిన అవన్నీ కూడా అందులో కూడా మనం తీసుకున్నట్టయితే మీకు కనబడతాయి. ఇంకా ఆ స్టోన్లో కూడా అమ్మ ఒకటి నటరాజస్వామిది పాదాలు ఉండే, ఇంత మధ్యలో ధ్వంసం అయింది, మీది విగ్రహం పోయింది, కింద పాదాలు మాత్రం ఉండే. అవి కూడా తీసుకెళ్లి ఉజ్జల పార్కులో వేశారు. బయటి అన్ని కూడా మీద ఉన్న పద్మాలు కానీ అవి కానీ కానీ ఆ ఫ్లవర్ లాంటివన్నీ కూడా హైటెక్ క్రేన్లు వచ్చి మూడు క్రేన్లు వచ్చి మొత్తం అదంతా తీసుకుపోయి అక్కడ ఉజ్జల పార్కు లోపల కొత్తగా టెంపుల్ కడదామని ఆలోచనతోటి అక్కడ తీసుకువెళ్ళి మధ్యలో రెండు మూడు రోజులు, ఒక వారం పది రోజులు ఇది వర్క్ నడిచింది. తర్వాత ఆ వర్క్ అంతా ఆగిపోయింది. దేనివల్లనో మరి కలెక్టర్ ఆర్డర్ ఎవరో ఎవరో ఆర్డర్స్ వల్ల ఆపి ఎక్కడి అక్కడ మళ్ళీ అది అయిపోయింది. అక్కడ మెటీరియల్ అంతా అక్కడే ఉండిపోయింది. ఇక్కడ తీసుకుపోయిన అంటే నంబర్స్ వేసుకున్నారు, ప్రతి స్టోన్కి ఒక్కొక్క నంబర్ వేసుకొని ఏబిసి లోపల ఏదో ఎట్లా సెట్ చేయాలనేది మొత్తం నంబర్స్ వేసుకొని చూసుకొని కూడా మళ్ళీ మధ్య లోపల ఆగి ఆగిపోవడం జరిగింది.
అంటే గురువు గారు, మనం ఈ ఆలయాన్ని చూస్తే గనక మీరు అన్నారు రెండు వేల సంవత్సరం నాటి క్రితంది అని, మరి దీన్ని బాగు చేయాలన్న ఆలోచన ఎందుకు ఎవరికి రాలేదు?
ఆలోచన అంటే కొన్ని మధ్య లోపల పురావస్తు శాఖ వాళ్ళు మూడు కోట్ల రూపాయలు దీనికి కేటాయించారు. అయితే కొద్దిగా డబ్బులు వచ్చి చుట్టూ అంతా క్లీన్ చేసారు. మధ్య లోపల క్లీన్ చేసి ఆ స్టోన్ అంతా తీసేసి అంతా తీసేసి ఇంత కూడా చెత్త లేకుండా అంత మంచిగా నీట్గా వేసారు. నీట్గా వేసి ఆ మట్టి అంతా లోపలంతా మట్టి తీసేసి చిన్న చిన్న అవి స్టోన్స్ అవి ఇవన్నీ తీసేసి మంచిగా నీట్గా చేసినాక మళ్ళీ ఏం ఆలోచన వచ్చిందో మళ్ళీ అక్కడే ఆగిపోయింది. ఒకవేళ అదే మూడు కోట్ల రూపాయలు కేటా చేసినట్టుంటే ఇంకెవరైనా సేవ చేసే కార్యం ఇది ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ అవి కానీ ఇవి కానీ చేస్తే దాన్ని మొత్తం కంప్లీట్గా మీది తీసేసి సింపుల్గా సిమెంట్ కానీ అది వాటిని చేస్తే అది బాగుంటుంది అని ఉంటుంది.
అంటే మళ్ళీ ఈ పురాతన ఆలయం జీవం పోసుకోవాలని కోరుకుంటున్నారా?
చాలా బంగారంలో ఇటువంటి టెంపుల్ కొత్త కొత్త టెంపుల్ ఎన్నో కడుతున్నారు.
అవును.
కానీ వీటి మీద ఇంట్రెస్ట్ చూపినట్టయితే అదే డబ్బులు దీనికి పెట్టించినట్టయితే చాలా మనకు అయితే తమిళనాడు లోపల ఉన్న దేవాలయాల కళ ఇందులో కూడా కనబడుతుంది.
శిల్పకళ.
శిల్పకళ అక్కడ ఉన్న కళ అంతా కూడా ఈ శిల్పాల లోపల కనబడుతుంది. దాన్ని కేటాయించి మనం ఇప్పుడు యాదాద్రి చేసిన చూడు అలాంటి వాళ్ళకి ఇట కాంట్రాక్ట్ ఇస్తే దీనిలో కూడా కూడా ఒక అనంతమైన మంచి రూపం గల టెంపుల్ తయారవుతుంది.
అవును.
అట్లా దానికి వీళ్ళందరూ కూడా కృషి చేస్తే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ ఇంకెవరికైనా స్వయం సేవ చేసేవాళ్ళు కానీ దీనికి అన్ని విధాల దాన్ని అది చేసినట్టుంటే మంచి బ్యూటిఫుల్ టెంపుల్ అవుతుంది.
ఓకే అండి.
అట్లా మంచిది.
ఓకే అండి, thank you అండి. సో ఇంతకు ముందు నేను మీకు కాకతీయుల కాలంలో నిర్మించిన అద్భుతమైన గుడిని నేను మీకు చూపించాను. అలానే అది ఎంతవరకు శిథిలమైపోయింది, ఆ త్రికూట ఆలయం ఎందుకు పూజలకు నోచుకోవడం లేదు అనే విషయాల్ని నేను ఆ వీడియోలో చెప్పాను. అలానే అక్కడ నుండి ఎగ్జాక్ట్ గా ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో మరొక నాకు ఆలయం అనేది దొరికింది. ఇది ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఆలయం అని చెప్పేసి అందరూ చెప్తున్నారు. మనం ఈ కట్టడాలన్నింటినీ చూసుకుంటే కూడా ఇది కూడా కాకతీయుల రాజులు కట్టించిన కట్టడమే అని చెప్పి అంటున్నారు. అలానే మనం ఒక్కసారి టెంపుల్ ని అబ్జర్వ్ చేస్తే మనం ఇప్పటి వరకు చూసినవన్నీ కూడాను నల్లరాతితోని లేదంటే కొండరాళ్ళతో చేసింది ఉండేది. ఇది కూడా ఏంటంటే కొండరాయే కానీ ఎర్రటి కొండరాయితో చేసిన ఆలయం. దీనికి ఎలాంటి పెయింటింగ్ ఏమీ లేదు. ఇదంతా కూడా కొండరాయి, కాకపోతే రెడ్ కలర్ లో ఉంది. సో సేమ్ అనమాట మనం అక్కడ టెంపుల్స్ ఎలా అయితేనే చూసామో త్రికోటి ఆలయం. ఫస్ట్ మనం లోపలికి వెళ్ళిపోదాము. సో లోపలికి వెళ్ళిపోయినప్పుడు కూడా మనకి చూడండి, మనకి మూడు ఆలయాలు కనిపిస్తున్నాయి. ఈ మూడు ఆలయాల మధ్యలో ఇక్కడ మనకి నాట్య మండపం అనేది కూడా ఒకటి ఉంది. సో ఇక్కడ కొంచెం మనం అబ్జర్వ్ చేస్తే పైన మనం అబ్జర్వ్ చేయండి, పైన డిజైన్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఆ శిల్పకళ ఉందో, మనం ఇతర ఆలయంలో చూసినప్పుడు ఒక్కొక్క మండపానికి అంటే ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క విధంగా ఉంది. కానీ ఈ ఆలయం విషయానికి వచ్చేసేపటికి మూడు దిక్కులా కూడా ఒకే విధంగా ఉన్నది ఆ శిల్పకళ అనేది. మరొకటి ఏంటి అంటే గనక ఈ లోపల ఈ మూడు ఆలయాల్లో కూడా కేవలం శివుడికి పూజలు చేస్తున్నారు. మామూలుగా కాకతీయుల కాలంలో ఎక్కడ ఏ ఆలయం కట్టించినా కానీ వారు సూర్య భగవాన్ని, విష్ణుమూర్తిని, శివయ్యని వీరు ముగ్గురిని కలిపి పూజించడం అనేది వాళ్ళ ఆనవాయితీ. కానీ చాలా వరకు శిథిలం అయిపోయిన గుడులు ఉన్నాయి కదా, అక్కడ నుండి తీసుకొచ్చిన శివలింగాల్ని వాటిని ఇక్కడ పెట్టి ఈ విధంగా పూజిస్తున్నాం అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. మనం టెంపుల్ మొత్తం చూస్తే వెయ్యి ఆ వెయ్యి స్తంభాల గుడి ఏ విధంగా ఉందో, ఇంతకు ముందు నేను చూపించిన గుడి ఏ విధంగా ఉందో యాజ్ it is ఇక్కడ కూడా అదే ఉంటుంది. ఒక్కసారి ఆ చెక్కడాలను కూడా చూడండి మీరు. ఆ మర్రలు ఏవైతే టూల్స్ ఉపయోగించారు, మెకానికల్ టూల్స్ అని చెప్పేసి అన్నామో అక్కడ అవే చెక్కారని, ఇక్కడ కూడా యాజ్ it is అదే చెక్కడం అనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు ఎక్కడ చూసినా గానీ. కానీ ఇక్కడ రెండు రాళ్ళు కలిపి కట్టారు ఈ గుడికి, ఇటు నల్లరాయి అలానే అటు ఎర్రరాయి, ఈ రెండింటిని కలిపి మిక్స్ చేసి ఈ ఆలయాన్ని కట్టారు. కానీ మనం చూసుకుంటే ఇదిగోండి ఇక్కడ చూస్తే గనక మనం లోపల విగ్రహానికి అభిషేకం చేస్తే ఆ నీరు బయటకు వచ్చే మార్గాన్ని కూడా ఎంత చక్కగా నిర్మించారో మనం చాలా క్లియర్ గా చూడొచ్చు. మనకి తెలుసు ఎక్కడ త్రికూట ఆలయం ఉన్నా గానీ అక్కడ మండపం అనేది ఉంటుంది. ఎగ్జాక్ట్ గా మీరు అక్కడ చూస్తే మీకు క్లియర్ గా కనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం పాడుబడిపోయి పడిపోయింది. అక్కడికి వెళ్ళడానికి కూడా మనకు ఆప్షన్ లేదు, ఎందుకంటే లోపల గబ్బిలాలు అయి ఉన్నాయి అనేసి ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. సో అది మనకి ఏదైతే కనిపిస్తుందో అది మండపం అన్నమాట. ఈ ఆలయానికి ఉన్న మండపం. ఎక్కడ ఎక్కడ టెంపుల్ కట్టినా గానీ వీళ్ళు పురాతన ఆలయాల్లో దానికి ఎదురుగానో లేదంటే దాని పక్కనో ఖచ్చితంగా ఒక మంటపాన్ని కడతారు. అది మాత్రం మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఒకసారి మనం చూస్తే గనక ఏ పరిస్థితుల్లో ఈ ఆలయం ఉందో మనకి క్లియర్ గా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా నిన్నో మొన్నో లేదంటే ఒక వందేళ్ల క్రితమో కట్టినవి కాదు, పన్నెండు పదమూడు శతాబ్దంలో కట్టిన ఆలయాలు. సో మనం బయటకు వచ్చేసాము. ఇక్కడ చూస్తే మనకి ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు కదా. సో ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ కూడా మనకు ఒక శివలింగం ఉన్నది. సో ప్రతిరోజు పూజలు చేస్తున్నట్టయితే మనకు క్లియర్ గా తెలుస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా శివుడికి అభిషేకం చేసి విభూది రాసి బిల్వ పత్రాలు పెట్టి వెళ్ళారు. చూసారు కదా, ఇదే అండి మంటపం. మనం లోపలికి వెళ్ళడానికి కూడా ఆప్షన్ లేదు, ఎందుకంటే ఎక్కడికక్కడ ఇవి పడిపోయి ఉండడం, తర్వాత ఎక్కడేముందో కూడా తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళైతే లోపలికి వద్దు అని చెప్పేసి అంటున్నారు. అయితే మనకు తెలిసిన దాని ప్రకారం చూస్తే గుప్త నిధుల కోసం, అంటే ఇది మనకు తెలిసే రాజులు ఎక్కడ గుడి కట్టినా గానీ వారి యొక్క వారి దగ్గర ఉన్న సంపద అన్నింటినీ కూడాను ఆ గుడి కింద దాస్తారు అనే ఒక నానుడైతే ఉంది. వారి దగ్గర ఉన్న బంగారాన్ని కూడా ఆ గుప్త నిధుల్లో దాస్తారు రాజులు అన్న ఒక అపోహతో మన చరిత్రని, మన పురాతన ఆలయాల్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చెప్పుకోదగ్గ కట్టడాల్ని కూడా కొంతమంది దుండగులు నాశనం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ముందుకొచ్చి వీటన్నిటిని కూడా బాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇక్కడున్న కళ ఇప్పుడున్న ఆలయాల్లో మనకి ఎక్కడా కనిపించదు. ప్రతి రాయి ఒక అద్భుతం, అలానే అలాంటిది మనం ఇంకెక్కడా కూడా చూడలేము. చూశారు కదా, వాస్తవానికి ఈ ఊరు ప్రజలు ఎంతో పుణ్యం చేసుకున్న వారు అనుకోవచ్చు. ఎందుకంటే ఒక నానుడుంది, అప్పట్లో రాజులు పిలిస్తే దేవతలు ప్రత్యక్షమయ్యేవారు అని.
మరి అలాంటి పురాతన ఆలయాలు, అలాంటి రాజులు పూజించిన ఆలయాలు ఈ ఊర్లో ఒకటి కాదు, రెండు కాదు, దగ్గర దగ్గర మూడు నుండి నాలుగు ఉన్నాయి. అంటే ఇన్ని ఆలయాల మధ్య వీరు బతుకుతున్నారు అంటే చాలా అదృష్టవంతులని చెప్పాలి. ఈ ఆలయాలు ఈ దుస్థితికి వచ్చాయి అంటే అందులో ఎక్కువ కారణం ఇక్కడున్న ప్రజలదే. ఎందుకంటే వాటిని ఎవరూ పట్టించుకోవట్లేదు. అలానే గవర్నమెంట్ కూడా పట్టించుకోకపోవడం ఈ రోజు ఆ పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్ కాస్త చొరవ చేసి మళ్ళీ ఈ ఆలయాల్ని పునఃప్రారంభించి పూజలు అందుకునేలా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన చరిత్రని మనం కాపాడుకుందాం. నమస్తే, నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి.